నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. Simhachalam Appanna Swamy Chandanotsavam సందర్భంగా ఆ గోడ కూలిపోయిన సంఘటనలో ఏడుగురు భక్తులు మరణించిన విషయం రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా సంచలనమైంది. అసలు ఈ గోడ కూలడానికి, గోడ కట్టడానికి వెనుక ఉన్న కారణాలను ముఖ్యమంత్రి chandrababunaidu గారైతే అసలు ఈ గోడ ఎవరి హయాంలో కట్టారో అది తెలుసుకుని అధికారులు తగు చర్యలు తీసుకుంటారు, దాన్ని బట్టి మాట్లాడతామని చెప్పేసి ఆయన అన్నారు. ఆ తర్వాత ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే మృతి చెందారో ఆ మృతుల కుటుంబాలను పరామర్శించడం, ఆ పరామర్శించిన సందర్భంగా ఈ గోడను నాలుగు రోజుల్లోనే కాంట్రాక్టర్ కట్టాడు, అసలు టెండర్ లేదు, ఆ డ్రాయింగ్ స్కెచ్లు లేవు, ఇంతమంది భక్తులు, లక్ష మందికి పైగా భక్తులు చందనోత్సవంలో పాల్గొంటారు, చందనోత్సవం సందర్భంగా వర్షం పడుతుంది, అది యథాప్రకారం అంటే ప్రతి సంవత్సరం పడుతుందనే విషయం తెలిసినప్పటికీ కూడా కావాలనే నిర్లక్ష్యంగా అధికారులు, ప్రభుత్వము భక్తులను చంపేశారు, ఇవి ప్రభుత్వ హత్యలు అని చెప్పేసి ఆయన ఆరోపించారు. మృతి చెందిన కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయల పరిహారం వేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఒకవేళ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇవ్వకుంటే తాము అధికారంలోకి వచ్చిన తర్వాత మేమే ఆ పరిహారం తెచ్చేసి ఇస్తామని చెప్పేసి చెప్పారు. సో అది ఒక ఎపిసోడ్. ప్రభుత్వం అయితే ఇరవై ఐదు లక్షల రూపాయల పరిహారం ప్రకటించింది ఒక్కొక్క కుటుంబానికి. సో ఈ సంఘటన మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేశారని చెప్పేసి స్థానిక శాసనసభ్యుడు గంటా శ్రీనివాసరావు గారు ఆరోపించారు. హోంమంత్రి అనిత గారు కూడా ఆరోపించారు. సో ఈ చందనోత్సవానికి ముందు అంటే దాదాపు రెండు నెలలుగా ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. గతంలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈసారి భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించడానికి మైన్యూట్ పాయింట్ను కూడా, అంటే సూక్ష్మ స్థాయిలో ఉండే ఒక పాయింట్ను కూడా నెగ్లెక్ట్ చేయకుండా మైక్రో స్థాయిలో మేము భక్తుల సౌకర్యాలు కల్పించడం మీద దృష్టి పెట్టి తగిన చర్యలు, సదుపాయాలన్నీ కూడా తీసుకున్నామని హోంమంత్రి అనిత గారు ప్రకటించారు. ఆ తర్వాత సంఘటన జరిగిన రోజు ఇది దురదృష్టకర సంఘటన అని చెప్పేసి ఆమె ఆరోపించారు. సో ప్రతిపక్షం అన్నాక అధికార పక్షం మీద, అధికార పక్షం అన్నాక ప్రతిపక్షం మీద ఆరోపణలు, విమర్శలు చేసుకోవడం, రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం సర్వసాధారణం. అయితే ఈ ఏడుగురు మృతి చెందడానికి గల కారణం ఏమంటే ఖచ్చితంగా ఇందులో అధికారుల నిర్లక్ష్యం అనేది స్పష్టంగా కనపడిస్తుంది. ఈ అధికారులను, ఆ తర్వాత భక్తుల సదుపాయాలను, ప్రత్యేక ఏర్పాట్లను, ఏమేం భక్తుల కోసం సదుపాయాలు చేస్తున్నారో, భక్తులు ఇబ్బంది పడకుండా ఎలాంటి ఏర్పాట్లు చేయాలి అని చెప్పేసి ఎవరైతే మేము పర్యవేక్షించామని చెప్పుకున్నారో ఐదుగురు మంత్రుల కమిటీ వాళ్ళు కూడా ఖచ్చితంగా బాధ్యత వహించాలి. ఎందుకంటే గోడ కొండను తొలిచి గోడ నాలుగైదు రోజుల్లో కట్టేయడం అనేది, ఆ గోడను కూడా సిమెంట్ బ్రిక్స్తో కట్టేశారు. వర్షం వచ్చింది, వర్షం వస్తానే ఆ గోడకు ఆనుకుని ఏదైతే పోసారో మట్టి, ఆ మట్టి కరిగిపోవడం, గోడ పడిపోవడం, చిమ్మ చీకటి, కరెంటు కూడా లేదు, భక్తుల ఆహాకారాలు, తొక్కిసలాట, గోడ మీద పడి ఏడుగురు చనిపోయారు. సో అసలు ఈ సంఘటనకు ప్రధాన కారణం ప్రభుత్వ వైఫల్యమా, అధికారుల వైఫల్యమా, లేదు ప్రభుత్వము అధికారుల వైఫల్యమా అని చెప్పేసి జనం అంటే భక్తులు కానీ ప్రజలు కానీ అర్థం చేసుకునే ఒక సంచలన వీడియో ఒకటికి బయటకు వచ్చింది. సో ఆ పని, ఆ వర్క్ ఎవరైతే చేశారో కాంట్రాక్టర్ లక్ష్మీ లక్ష్మణరావు, ఈయన ఈ సంఘటనకు సంబంధించి త్రీ మెన్ కమిటీ విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని చెప్పేసి ఐఏఎస్ ఆఫీసర్ సురేష్ గారు, ఆ తర్వాత ఐపీఎస్ ఆఫీసర్ రవికృష్ణ గారు, ఆ తర్వాత ఇంజనీరింగ్ అధికారి వెంకటేశ్వర గారితో త్రిసభ్య కమిటీ వేసింది కదా రాష్ట్ర ప్రభుత్వం. ఆ త్రిసభ్య సమి కమిటీ ఎదుర లక్ష్మణరావు అంటే ఈ వర్క్ చేసిన కాంట్రాక్టర్ ఆయన ఏమి చెప్పాడో చూస్తే అసలు ఈ మొత్తం ఎపిసోడ్లో నిర్లక్ష్యం ఎవరిది, కారణం ఎవరు, ఎవరి మీద చర్యలు తీసుకోవాలనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. నేను చెప్పడం కాదు, ఒక్కసారి మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూశారంటే అసలు ఈ వ్యవహారం ఏంది, ఎవరు రాజకీయం చేస్తున్నారు, ఎవరు ఎవరి మీద ఎదురుదాడి చేస్తున్నారు స్పష్టంగా అర్థమైపోతుంది. ఎవరి నిర్లక్ష్యంతో భక్తులు చనిపోయినది కూడా తెలుస్తుంది.
Almost one and half year అయింది కదా బాబు. ఇప్పుడు వరకు ఈ వర్క్ పక్కన పెట్టు, కింద నుంచి జరిగిన వర్క్ అన్నీ ఉంది కదా. టెస్టింగ్ చేశారా?
టెస్టింగ్ చేయించారు సార్.
ఎక్కడ చేశారు?
ప్రతిఫల
మరి మరి ల్యాబ్ పెట్టలేదు అన్నాడు ఈయన.
అదే ల్యాబ్ పెట్టలేదు కాబట్టి వాళ్ళు హైర్ చేసుకోవాలి సార్. అయితే ల్యాబ్ పెట్టాలి అగ్రిమెంట్ కండిషన్ ప్రకారం, లేదా ల్యాబ్ ఏదో ల్యాబ్ని వాళ్ళు హైర్ చేసుకొని ఈ టెస్ట్లన్నీ వాళ్ళు చేయించాలి.
చేసుకోవాలి. ల్యాబ్ హైర్ చేసుకున్నారా?
చేసుకున్నారు
ఇప్పుడు ఈ వర్క్ జరిగినప్పుడు టెస్టింగ్ చేశారా?
ఇది ఇది ఓన్లీ ఫైవ్ డేస్ అయింది కదా సార్.
మొత్తం.
ఇంక దీన్ని మన చందనం వచ్చింది అడావుడిలో చేసాం సార్. దీని ఒకదానికి టైం కుదరలేదు సార్. సిక్స్ డేస్లోనే ఇది జరిగింది సార్. యాక్చువల్గా దీని మీద వచ్చిన ట్రస్సులు ఇవి లోడ్ పెట్టేశారు సార్. ఈ విండ్కి ఇటు నుండి ఎత్తింది సార్, అటు నుండి వాటర్ ప్రెజరు, ఇటు నుండి విండ్ ప్రెజర్కి వచ్చింది సార్. దానికి చూడండి సార్, అదే వాళ్ళు ఇంకా దానికైతే పాయింట్ సిక్సే కట్టాం సార్. ఇది కొద్దిగా ఇంకా ఇది పాయింట్ సెవెన్ ఫైవ్ కట్టారు సార్.
దాని గురించి మేము ఎంక్వైరీ చేయడం లేదు.
కాదు సార్, అంటే మామూలు జరిగింది చెప్తాను సార్. టైం లేదు సార్. దగ్గర నేను కట్టమని ఆపేసాను సార్. ఇది సార్ వర్క్ తెలుసు సార్. ఇది డ్రాయింగ్ ఆఫీస్ వస్తే కడదాం
అంటే కట్టమని చెప్పి మీ మీద ఒత్తిడి ఎవరు చేశారు?
వచ్చినట్టు కదా, చందనం వచ్చింది చెయ్యండి, నేను చేశారు కదా. కొంచెం డిపార్ట్మెంట్ ఇంకా వీళ్ళు అని తెలియదు ఏమంటారు సార్.
ఎవరు చెప్పారు?
ఇప్పుడు డిపార్ట్మెంట్ టూరిజం వాళ్ళు చెప్పారు, ఎండోమెంట్ సార్ ఇద్దరు కూడా మామూలుగా వర్క్ చందనోత్సవం కొంచెం చేయండి అని కొన్ని కొన్ని అడ్డంకులన్నీ చేయండి అని రిక్వెస్ట్ చేశారు సార్.
ఎవరు ఎవరు చెప్పారు? టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారా? ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చెప్పారు?
నేను కూడా వచ్చి దేవుడి కార్యక్రమం కదని దీన్ని డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే అప్పుడు బ్రిక్
మీరు వర్క్ చేసేటప్పుడు ఏ ఇంజనీర్ వచ్చి మీ వచ్చి చూసారు రోజు?
అంటే స్టార్టింగ్ రోజు ఏం లేరు కానీ సార్, మిగతా రెగ్యులర్గా ఈయన ఉంటారు సార్.
ఐదు ఆరు రోజులు చేశారంటున్నారు కదా. ఇది మొత్తం ఈ వర్క్ మొత్తం ఎన్ని రోజులు ఎన్ని రోజులు చేశారు?
అవును సార్, మొత్తం ఈయన డి మిగతా ఒక ఫోర్ డేస్లో చేశాను.
ఫో ఆ ఫోర్ డేస్లో ఏ ఇంజనీర్ ఉన్నారు ఇక్కడ సైట్లో?
ఈ ఒక స్టార్టింగ్ రోజు ఈయన లేరు సార్, నెక్స్ట్ ఈయన ఉన్నారు సార్.
ఫోర్ డేస్ మేము లేము సార్. మేము ఫోర్ డేస్ మేము విజయవాడ వెళ్ళాం.
అంటే అప్పుడు స్టార్ట్ అవ్వలేదు ఫోర్ డేస్లో.
విజయవాడ వెళ్ళాం.
పని జరిగేటప్పుడు నువ్వు లేరు.
అంటే విజయవాడ క్యాంపు
లేము సార్, లేము సార్, మేము విజయవాడ క్యాంప్
అది పక్కన నువ్వు
ఉండమ్మా.
ఇవన్నీ వాస్తవం చెప్పండి సార్.
ఎవరున్నారు? ఏ ఇంజనీర్ ఉన్నారు?
ఈ సార్ ఉన్నారు సార్, స్టార్టింగ్ చేసిన రోజు.
ఆయన లేడని ఆయన ఉందని
లేదు సార్, లేరు సార్. ఇంటి అలాగంటే మనం చెప్పలేం కానీ స్టార్టింగ్ రోజు లేరు సార్. వర్క్ జరుగుతున్నప్పుడు ఈయన వచ్చారు. డిఈ గారు కూడా రెగ్యులర్గా వచ్చి వస్తున్నారు సార్. దాని టైంలో మధ్యలో ఎప్పుడు ఈ గారు వచ్చి చూసుకుని వెళ్ళారు సార్. అంటే స్టార్టింగ్ రోజు అయితే మటుకు వీళ్ళిద్దరు లేరు సార్. ఆ వాళ్ళు కడుతూ ఉన్నారు, మీ వాళ్ళు కడుతూ స్టార్టింగ్ రోజు ఇద్దరు లేరు సార్. నెక్స్ట్ రోజుకి వచ్చారు సార్. పర్యవేక్షణ జరిగింది మామూలుగా రెగ్యులర్గా ఎలాగా జరిగిందో అది జరిగింది. ఈ ఒకరవ చేయండి అని అందరూ కూడా చెప్తే నేను చేయను సార్, ఆర్టీసీ రిటర్న్ వాళ్ళు వస్తుంది కదా అప్పుడే చేద్దాం, వేస్ట్ కదా అని అంటే లేదు టెంపరీ కదా కొంచెం చేయండి చేశారు. ఈ ఇదేంటంటే సార్, ఈ వర్షం ఒకటి ఇది ఒకటి లేకపోతే అయ్యి ఉండేది సార్.
చూశారు కదా, లక్ష్మణరావును ఎవరైతే విచారణ అధికారి ఉన్నారో సురేష్ గారు ఐఏఎస్ ఆఫీసర్, ఆయన అడుగుతుంటే ఎవరి పర్యవేక్షణలో ఈ గోడ కట్టారంటే ఆయన ఇంజనీరింగ్ అధికారులు వచ్చి వాళ్ళ పరీక్ష పర్యవేక్షణలోనే ఈ గోడ కట్టాను, గోడ పడిపోయిందని స్పష్టంగా చెప్పారు. ఈ మొత్తం వ్యవహారంలో ఎవరి నిర్లక్ష్యం ఉందని మీరు అనుకుంటున్నారు? ఈ భక్తుల చావుకు మరణాలకు ఎవరు కారణం అనుకుంటున్నారో నేను చెప్పడం కాదు, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్తే.